నమస్తే, BTV7 న్యూస్కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, ఎవరైనా తప్పు చేస్తే కఠిన చర్యలు తప్పవు అన్న CM Chandrababu Naidu.
Illegal activities ఎక్కడ జరిగినా వదిలిపెట్టం. I'm very clear. అలవాటైన వాళ్ళు ఎవరైనా ఉంటే అలవాట్లు మానుకోండి. మానుకోకపోతే మాత్రం చాలా ఫర్మ్గా ఉంటాం. రెండోది, గంజాయి మత్తులో లేకుంటే మద్యం మత్తులో ఇష్టానుసారంగా ఆడబిడ్డలపైన అత్యాచారాలు చేయడం, నేరాలు చేయడం, గంజాయి దాగి రోడ్డు మీద పడడం, ఇవి చేస్తే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ మళ్ళీ వార్నింగ్ ఇస్తున్నా. ఒకసారి చెప్పా, రెండోసారి చెప్పా, మూడోసారి చెప్పా. రేపు ఏం చేయాలనో కఠినంగా వ్యవహరించి చేసి చూపిస్తాం. హెచ్చరిక చేస్తున్నా రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి, యాంటీ సోషల్ ఎలిమెంట్స్కి అందరికీ హెచ్చరిక చేస్తున్నా. అందుకే ఈరోజు జరిగిన నంద్యాలలో జరిగిన ఇన్సిడెంట్ కానీ, అదే మరి ఈస్ట్ గోదావరిలో శ్రీకాకుళంలో జరిగిన ఇన్సిడెంట్ కానీ చాలా సర్వసభ్యం సమాజం చీకొట్టే సందర్భాలు ఇవి. ఏంటంటే 9 ఏళ్ళ సంవత్సరాల అమ్మాయి ముగ్గురు చేసిపోయి రేపు చేయడం ఏంటి, అమ్మాయిని చంపేయడం ఏంటి, వాళ్ళు మైనర్స్ ఏంటి, మైనర్స్ కూడా మరి తయారైపోయే పరిస్థితికి వచ్చారు, వాళ్ళని కూడా చెడుదారిని పెట్టే పరిస్థితికి వచ్చారు. ఇక్కడేంటి 6 నెలల అమ్మాయి ఏంటండి, వాడు ఏంటి కొంచెమైనా అసలు చిన్న పిల్లల్ని కూడా ఈ మరి హెరాస్ చేసే పరిస్థితికి వచ్చారంటే ఎంత దారుణం మనం ఆలోచించాలంటే, ఇది వ్యవస్థ ఎంత భ్రష్టు పట్టింది, ఎంత చెడిపోయింది, మనసులు ఏ విధంగా కలుషితం అయిపోయినాయి. ఒక్కొక్కరు ఎట్ట తయారయ్యారంటే ఒక ఉన్మాదుల మారిగా తయారయ్యే పరిస్థితికి వచ్చారు.
BRS MLA Mahipal Reddy CM Revanth Reddy సమక్షంలో కాంగ్రెస్ కండువా వేసుకున్నారు. వైసీపీ వాళ్ళు మనకి శత్రువులు కాదు అన్న డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్.
మన నాయకులందరికీ కూడా నా విన్నపం, ఎవరిని కూడా వైసీపీ నాయకుల్ని కానీ ప్రత్యర్థి పార్టీకి సంబంధించిన ఎవరు కానీ వాళ్ళు మన శత్రువులు కాదు. వాళ్ళు ఇంక్లూడింగ్ వైసీపీ కూడా మనకు శత్రువులు కాదు, మన ప్రత్యర్థులే. వాళ్ళు మన శత్రువులుగా పరిగణించవచ్చేమో నాకు తెలియదు, అలాగే చేశారు వాళ్ళు. కానీ మనం వాళ్ళని శత్రువులుగా పరిగణించట్లేదు. ఈ మెసేజ్ మీరు దయచేసి లోతుగా మీరు అర్థం చేసుకోవాలి. దీన్ని వాళ్ళని పీడించడం కానీ వాళ్ళు చేసిన తప్పులు మనం చేయకూడదు. చట్టం ఏ పనులు చేయాలో ఆ పనులు చేసుకెళ్ళిపోతూ ఉంటుంది. కానీ కక్ష సాధింపుగా కూర్చోబెట్టి వాళ్ళని వేధించడం కానీ, సామాజిక మాధ్యమాల్లో నిందించడం కానీ, వ్యక్తిగత దూషణకి దూరంగా ఉండమని నేను అందరినీ కోరుకుంటా ఉన్నాను.
ఆడపిల్లలపై అత్యాచారం చేయాలని ఆలోచన వచ్చిందంటే భయపడేలా శిక్షలు అమలు చేసేందుకు చట్టాలు రూపొందిస్తామని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు.
స్టార్టింగ్ అంటే ఇప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లోని ఒక ముఖ్యమంత్రి ఎలా రియాక్ట్ అవుతారు, కొన్ని కొన్ని సందర్భాల్లో ముఖ్యమంత్రిగా రియాక్ట్ అయితే సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి, ఇవి మెయిన్ ఒకసారి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మీరు జరుగుతున్న మొన్న ముచ్చుమర్రి ఇష్యూ మనకి అందరికీ తెలుసు. నంద్యాల జిల్లాలోని ముచ్చుమర్రిలోని ఒక చిన్న పాప 9 years baby అమ్మాయి అత్యాచారానికి గురయ్యి ఆ అమ్మాయి హత్యకి గురయ్యింది. ఇప్పటికీ కూడా అంటే బాడీ కూడా ట్రేస్ అవుట్ అయ్యే పరిస్థితి కూడా కనిపించలేదు. సో ఇటువంటి సిచ్యువేషన్స్లోని మాట్లాడేటప్పుడు కూడా చాలా క్లియర్గా ఇటువంటి సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి, ఇది ఒక ఎత్తు అయితే నిన్ననే మనం చూసాం ఒక 6 నెలల పసికందు, నిజంగా వాడిని రాక్షసుడు అనాలో వాడిని ఏమనాలో కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. అటు ఒక చిన్నతాత వరుస అయిన వ్యక్తి ఆ అమ్మాయిని అబ్యూజ్ చేయడం, 6 నెలల పసికందు మీద కూడా అత్యాచారానికి ఒడిగొట్టడం నిజంగా చూస్తూ ఉంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్ అతని సిచ్యువేషన్ కూడా మేము అక్కడ ఎస్పీ గారిని కూడా నాకు తెలిసిన వెంటనే నేను ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. ఎస్పీ గారు చెప్పడం కూడా ఏంటంటే కంప్లీట్గా తాగిన మైకంలో ఎంత తాగాడంటే ఈవెన్ పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చిన తర్వాత కూడా అతనికి తెలివి రాలే, అప్పటికి కూడా అదే మైకంలో ఉన్నాడు. అలాంటి మైకంలో ఆ పిల్లని, ఆ పాప చిన్న పసికందుని అత్యాచారం చేసిన సంఘటన కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు నిజంగా స్టార్టింగ్ ఇవే టాపిక్స్ ఎత్తుకున్నారు. మేము కూర్చున్న తర్వాత అసలు ఎందుకు ఈ పరిస్థితులు వస్తున్నాయి, ఎందుకు ఇటువంటి సిచ్యువేషన్స్ ఎందుకు మనం ఎదుర్కోవాల్సిన అవసరం వచ్చింది, ఎందుకు లిక్కర్ మీద, గాంజా మీద, డ్రగ్స్ మీద మనం ఎట్టి పరిస్థితులు ఉక్కుపాదం మోపాలి. ఈ గంజాయి మత్తులోని కానీ, డ్రగ్స్ మత్తులోని కానీ, ఈ మద్యం మత్తులోని కానీ వీళ్ళు చేసిన అరాచకాలు చూస్తూ ఉంటే ఎక్కడో అక్కడ వీళ్ళకి ఫుల్ స్టాప్ పడాలి అనే ఉద్దేశంతో ఎస్పెషల్లీ ఈ 2 కేసుల విషయంలో మనకి విజయనగరం జిల్లాలోని రామభద్రాపురం మండలం జీడిక వలసలోని జరిగిన 5 నెలల పసికందు మీద జరిగిన అత్యాచారం కానీ, ఇప్పుడు ఈ మచ్చుమర్రిలోని ఆ అమ్మాయి హత్య విషయంలోని కానీ చాలా చాలా సీరియస్గా స్పందించి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ 2 ఇష్యూస్కి కూడా ఒక స్పెషల్ కోర్టును కూడా ఇమీడియట్గా ఏర్పాటు చేసి ఆ స్పెషల్ కోర్టు ద్వారా అతి తొందరగా నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శిక్ష పడే విధంగా చేయడానికి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది.
విశాఖ పశ్చిమ నియోజకవర్గంలో కొత్తపాలెంలో మీదుగా నర్వా వెళ్లేందుకు నూతనంగా బస్సు ప్రారంభించిన ఎమ్మెల్యే గన్నబాబు.
సైడ్ సైడ్ గురిగారు కొద్దిగా కొద్ది బ్యాక్ కొద్దిగా కింద వచ్చేస్తారా?
సమతా డిగ్రీ కళాశాలలో ఔషధ గుణాలు కలిగే మొక్కలు నాటిన కళాశాల డైరెక్టర్ శ్రీనివాస్, విద్యార్థులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
So today at Samata College, we want to inform all the people that we have been maintaining a medicinal garden exclusively for medicinal plants here. And today, in collaboration with Views from Orissa, we happen to plant a few medicinal plants in addition to what we are having here. And we are thankful for the Green Climate people and Views people for coming and extending their help in providing us with a good number of medicinal plants. And you know very well nowadays all the people are aware, getting more and more aware on their health, right? So even this medicinal plants also are very useful for those people. So with this full information, I would like to thank the people for giving this opportunity.
Samata degree కాలేజ్లో చదువుకుంటున్నాను. మా కాలేజ్లో ఇదివరకు ఇక్కడ అంతా చెత్త చెత్తగా ఉండేది. మేము అంతా క్లియర్ చేసి చాలా ఎఫర్ట్స్ పెట్టి మేము ఇదంతా మంచిగా మొక్కలు వేసుకున్నాం, ఔషధ మొక్కలు. వీటి వల్ల చాలా అవసరాలు ఉన్నాయి. చాలా మంది ఇవి ఎందుకు ఉపయోగపడతాయని చాలా మంది అనుకుంటూ ఉంటారు, కానీ వీటి వల్ల మనకి హెల్త్కి ఎంతో ఇంపార్టెంట్. ఈరోజు వ్యూస్ సంస్థ వారు మాకు మొక్కలు ఇచ్చి ఎంతో సహాయం చేశారు. ఈ మొక్కలు అవి మాకు
పార్వతీపురం మన్యం జిల్లా జిఎం వలస మండలంలో TDP MPP Boggu Suresh, field assistant Buri నాగమణిని కక్ష సాధింపులు పాల్పడుతున్నారని నాగమణి ఆరోపించారు.
చేశారు సార్. ఇప్పుడు ఏమొచ్చి టీడీపీకి వచ్చి మళ్ళీ అదే ఎంపీపీ టీడీపీకి వచ్చిన వెంటనే నా మీద వేటు మొదలు పెట్టారండి. ఈసారి నేను వైసీపీ దాన్ని అంటూ నన్ను వేధిస్తూ అతను సాంబార్కు పిలిచి విపరీతమైన మాట్లాడుతూ రాజీనామా చేస్తావా చెయ్యవనుకొని మా ఊరు 9 మంది అతని అనుసరులు 9 మంది తోటి పట్టును మేము మొదలు పెట్టేసి మా ఊర్లో నాతో ఎవరు మాట్లాడినా నాకు ఎవరు సపోర్ట్ చేసినా వాళ్ళకి గవర్నమెంట్ వచ్చే పథకాలన్నీ ఆపేస్తుందని చెప్పారు సార్. మాకు ఈ ఊర్లో ఒక దీనిలాగా మేము దించి సొట్టేశారు సార్. నిన్ను ఎవరు కాపాడుతారో చూస్తామనేసి మా మీదేమొచ్చి నిఘా పెట్టి నన్ను 9వ తేదీని దండరేయించారండి ఎంక్వైరీ అనేసి. 10వ తేదీని వచ్చేసరికి ఆ ఎంక్వైరీ పిటిషన్ దారులు ఆ 9 మంది అతని అనుసరులతోటే పోలీసులు పెట్టి మరి ఒక రూమ్ లో ఎంక్వైరీ జరిపించేసి నాకేమొచ్చి 11వ తేదీ అయ్యేసరికి 10వ తేదీని జరిపించి 11వ తేదీకి నాకేమొచ్చి సస్పెండ్ ఆర్డర్ ఇచ్చేసి విధులను తొలగించామని కొత్త ఆయన దగ్గర ఒక 5 లక్షలు తీసుకొని పోస్టింగ్ వేసేస్తున్నారు సార్. నాకు చాలా అన్యాయం జరిగింది. ఊర్లో ఎవరు ఏ ఒక్కరు అడిగినా సరే వాళ్ళకి పెన్షన్ ఆపేస్తామని బెదిరించారండి. సర్పంచ్ కూడా ఇదంతా సర్పంచ్ తీర్మానం ఇచ్చారు సార్. సర్పంచ్ తీర్మానం ఇచ్చి జనాలు మేమైతే సంతకాలు అయితే పెట్టేసిస్తున్నామని ఇదిగోండి ఇచ్చారు. ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం సార్. ఎమ్మెల్యే మేడంకి సార్, మేడం ఇదిగోండి ఎంతమంది నాకు సపోర్ట్ చేసి సంతకాలు పెట్టారు, మీరే న్యాయం చేయండి మేడం అని అంటే ఆ పిటిషన్ దాన్ని తీసుకొని వస్తేనే నేను చేయగలను, లేకపోతే నేనేం చేయలేను అనేసి బొంగి ఎంపీపీ మీదే పెట్టేస్తుంది సార్. ఈ ఎంపీపీ వైసీపీ టైంలో నుండి నాకు నైట్ పూట ఫోన్లు మాము చేసి వాళ్ళు సార్ ఇబ్బంది పెట్టి వాళ్ళు అతనికి ఇదవ్వలేదనేసి ఇప్పుడు ఎలా నా మీద కక్ష తీర్చుకుంటున్నాడు సార్. ఎవరు ఇదవ్వకుండా ఊర్లో నేను తలెత్తుకొని తిరగలేకపోతున్నాను సార్. నాకు ఒక పోలియో చెల్లి ఉంది, ఒక అత్తయ్య ఉంది ముసలావిడ, మాకు తల్లిదండ్రులు ఎవరు లేరు, నేను మా ఆయన ఇద్దరు పిల్లలు వాళ్ళు పెట్టుకొని ఉంటున్నాను సార్. దానికి పట్టుకొని ఎక్కడికి నేను వెళ్ళలేమమ్మనుకుని ఆవిడ దగ్గర ప్రాధేయపడినా కూడా ఎవరో ఆ పాపను పోలియో పాపను తీసుకుని వెళ్ళి మేము కనీసం ఇవ్వలేమని అన్నా నేను మాకు అద్దెకి ఎవరైనా ప్రాధేయపడినా సరే నేనేం మాట్లాడలేను, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆడుకనేసింది సార్. మరి నాకు ఎవరు న్యాయం చేస్తారు సార్? నేను ఇప్పుడు ఆ పోలియో పిల్లని పట్టుకొని.
తెలంగాణలో ఎక్కడ అల్లర్లు చేయకూడదని ఇజ్రాయెల్కు కౌన్సిలింగ్ ఇస్తున్న తెలంగాణ పోలీసులు.
రూపాయల జరిమానా పడుతుంది. అర్థమైందా? ఇది లాస్ట్ వార్నింగ్. మిర్యాలగూడ వన్ టౌన్ ఒకటే కాదు, మిర్యాలగూడ మండలంలో ఎక్కడ మీరు వచ్చి మీ మీద కంప్లైంట్ వస్తే ప్రతి ఒక్కరి మీద కేసు అవుతుంది. నేను ఒక కేసు అయింది మీ అందరి మీద, తెలుసా? అందరి మీద కేసు అయింది. లాస్ట్ అవకాశం ఇస్తున్నా, బతకడానికి మీకు ఏవైతే అవకాశాలు ఉన్నాయో అవకాశాలు ఉపయోగించుకోండి. మీ అమ్మాయి కానిస్టేబుల్ అప్లై చేసుకోండి. మీకు ఇంకేమైనా అవకాశాలు ఉంటే అవకాశాలు తీసుకోండి తప్ప కానీ ఒకరి ఇంటికి పోయి వాళ్ళ హక్కులను భంగం పరచకుండా మీరు డబ్బులు వసూలు చేసేది కరెక్ట్ కాదు. అది ఎక్స్ట్రాషన్ అంటారు దాన్ని.
షీట్లు ఓపెన్ చేస్తాం మీకు ఇప్పటి నుంచి. మీరు ఏ ఫ్యూచర్ లో ఏ గవర్నమెంట్ జాబ్ కూడా పనికిరారు. ఇప్పుడు ఈ అమ్మాయి అదే ఇబ్బంది పడుతుంది రేపు. అనవసరంగా ఇబ్బంది పడొద్దు, చట్టాన్ని మీ చేతిలో తీసుకోవద్దు. పోలీసు వాళ్ళు ఏం చేయరు. ఇంకా మంది వస్తా అంటే నాకు కూడా గ్యాంగ్ ఉంది, ఇంకా మా పోలీస్ పవర్ ఉంది కదా, పెన్నే పెడతా. కొట్టాలంటే మాకు కూడా ఏం లాఠీ తీసుకొని కొట్టొచ్చు. ఫ్రెండ్లీ పోలీసింగ్ ఎవరికి అది? మంచి ఉన్న వాళ్ళకి మాత్రమే ఫ్రెండ్లీ పోలీసింగ్. చట్టాన్ని ఎవరి చేతిలో తీసుకున్నా కొట్టే పవర్ ఉంది. మినిమం ఫోర్స్ యూజ్ చేయమని కోర్టులో చెప్తున్నాయి. అర్థమైందా? కొట్టడం మాకు పెద్ద సమస్య కాదు. మీరు లేపితే మేము కూడా లేపుతాం. మేము కూడా అన్ని ఇప్పుకొని వచ్చాం. మీకన్నా ముందు అన్ని ఇప్పుకొని వచ్చేటోళ్ళం మేము కూడా. ఇవన్నీ తమాషాలు చేయొద్దు. నెక్స్ట్ టైం చట్టం అంటే ఏందో చట్టానికి అనుగుణంగా ఉండాలి అందరికీ చట్టం.
శ్రీ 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 వరాహ లక్ష్మీ నరసింహస్వామి నిత్య కళ్యాణం నేత్రపరంగా సాగింది.
భగవతో దీర్ఘేణ భగవతస్తేజసా భగవతః కర్మ కరిష్యామః తద్భగవాన్ మన్యతాం శ్రీమన్నారాయణో యస్య భగవాన్ పరమం పవిత్రం భగవాన్ నారాయణ పునాదు భగవాన్ వారాహ పునాదు భగవాన్ నారసింహ పునాదు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.